ఆయన ఏమన్నాడు? వీరేమి చేయుచున్నారో మనకేం నేర్పిస్తున్నాడో తెలుసా యేసు? మరే ప్రవక్తలందరూ ఒక దగ్గర మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్ మీరు చేయకండి. మిమ్మల్ని రక్తంతో ఎందుకు కొంటున్నానో తెలుసా నేను? నా క్షమ మీకు రావాలి. మీరు ఎంతగా క్షమామూర్తులై ఉండాలంటే మిమ్మల్ని చంపేస్తున్న వాళ్ళను కూడా మీరు ఏం చేయగలగాలి? క్షమ. ఇంటానికి బాగుంటాయి కానీ ప్రాక్టీస్లో మనం ఎంతమంది దాంట్లో సక్సెస్ అవుతున్నాం చెప్పండి? యేసుప్రభు జీవితం అంటే వినటానికి చాలా బాగుంటుందండి. అది మనం చేయాలంటే పురుటినొప్పులు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందండి మనకి. యేసుప్రభు జీవితం అదే, వినటానికి అందం, చేయటానికి కష్టం. కానీ యేసు వినమని చెప్పలా, చెయ్యమని చెప్పాడు. మరి మీలో ఎంతమంది మీ ఎడల తప్పు చేసిన వాళ్ళని క్షమించగలిగారు? నేనైనా మీరైనా ఎవరమైనా మనం ఇప్పటికీ క్షమించలేని కొన్ని క్యారెక్టర్స్ మన బ్రెయిన్లో ఉన్నాయేమో చూసుకోండి.